దేని వల్లరా మనసు మార్చుకుంటూ దేవుని సన్నిధికి మనందరూ కూడా ప్రవేశిద్దాం. ఏదో గుండు కొడితే గుణం మారదంట కదండి, బట్ట మారిస్తే బుద్ధి గుణం బ్రతుకు మారదు. కానీ ఎక్కడైతే మనసు మారుతుంది, నిజంగానే కఠినమైన హృదయము కూడా బండరాయ కరిగిపోద్దండి దేని వాక్యం భయపడితే. కానీ ఈరోజు మనిషి ఎందుకు భయపడలేదు? మనసు పెట్టలేదండి, దేవుని వాక్యానికి విలువ ఇవ్వలేదండి, అందుకే మనసు మారట్లేదండి. మనం అలాగే చచ్చిపోతుంది అని మనసు మారదు. కానీ ఎన్నో దృశ్యాలు మనం చూస్తుంటే ప్రియులారా, నిజంగా అండి, ఎన్నో నిజంగా ఎక్కడ కనిపించదాన్ని మనం చూస్తున్నాం ప్రపంచంలో. నిజంగా ప్రియులారా, ఎవరు చెప్పనిది, ఎవరు వినంది మనం వింటున్నామే, చూస్తున్నామే, అయినా చీమ కుట్టినట్టు కూడా ఈరోజు మనిషికి అవలేదు. తిను, త్రాగు, సుఖించు, సంపాదించు, తినుము, త్రాగము, దీని విషయమే మనిషి ఆలోచన. అంటే.